నా జీవితంలో చేసిన దానికి నేను వారిని వారితో అసలు ఇంకా మాట్లాడనని షట్ ఆఫ్. కోటలు అని చెప్పాను కదా, కోటలు కట్టుకుంటారనమాట. ఇంక ఎవ్వరు నన్ను హర్ట్ చేయడానికి వీల్లేదు, nobody has the right to hurt me అనేసి వారి చుట్టూ వారు కోటలు కట్టుకుంటూ ఉంటారంట. ఈరోజు చాలామంది అలాగ షట్ డౌన్ అయిపోతున్నారండి. ఒకవేళ బాధ కలిగిన వెంటనే when you're upset you immediately shut off. ఇంకేం ఆలోచన ప్రాసెస్ అవ్వదు, మంచి చెడు ఆలోచించరు. ఇంకా మీకు బాధ కలిగింది బాధ కలిగింది అంతే, మీ మాటే నెరవేర్చబడాలి, మీ చిత్తమే జరగాలి, మీ ఇష్ట ప్రకారంగానే వెళ్ళాలి. Because you're shut down. ఇంకా you will not listen. And insecure people, ఇది కూడా అనాథ ఆత్మ కలిగిన వారికి ఇది ఒక సూచన అండి. అన్ని విషయాలు బట్టి ఇన్సెక్యూర్. భర్త ఎవరితోటైనా మాట్లాడితే ఇన్సెక్యూర్, భార్య ఎవరితోటైనా మాట్లాడితే ఇన్సెక్యూర్. అంటే నేను బాగాలేదా? భర్త ఆ రోజు అలసిపోయి వస్తాడు, భార్య ఏమో చక్కగా సంతోషంగా భర్త దగ్గరికి వెళ్తుంది. భర్త దగ్గరికి వెళ్తే ఏముండవు కూర్చో మాట్లాడకు అని అంటే భార్యకి ఎలాగుంటుంది? ఆయనకి నేనంటే ఇష్టము లేదు స్టార్ట్ అవుతుంది కదండి పాట. ఆయనకి నేనంటే ప్రేమ లేదు, ఆయనకి ఇంకా ప్రేమంతా మోసంతా పోయింది, ఇంకా లేదని భార్య స్టార్ట్ చేస్తూ ఉంటుంది. భార్య ఆ రోజు ఇది నా మనసు బాగాలేదంటే భర్త అనుకుంటాడు, ఈ భార్యకి ఎవరో ఉన్నారు, ఎవరో నచ్చారు, అందుకే నేను నాతో సరిగ్గా ఉండట్లేదు. చూడండి, చీటికి మాటికి అన్నిటికీ మన ఆలోచనలు, ఈ అనాథ ఆత్మ అనేది రియాలిటీని తప్పుగా చూపిస్తూ ఉంటుందంట. అది వాస్తవము కాదు. అదొకవేళ వాళ్ళు చికాకులో అలసిపోయిన పరిస్థితులు ఆ రీతిగా వారు అలాగ ప్రవర్తించినప్పుడు అది కాదు అన్నట్టు, అదే నిజం అన్నట్టు ఆ ముందుకు వెళ్తూ ఉంటారండి. అట్లా ఎంతమంది కుటుంబాలు కూలిపోతుంటాయి. భర్తల భార్యల మధ్యలో నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా ఎందుకు అలాగ వెళ్ళిపోతుందంటే ఈ చిన్నవండి, నాకు ప్రేమ చూపించట్లేదు, నాతో ప్రేమగా మాట్లాడట్లేదు, అంటే ఎవరో ఉన్నారు అని ఆలోచనలు ఎక్కడి నుండి స్టార్ట్ అయింది? ఇన్సెక్యూరిటీ. అంటే నువ్వు ఎవరో నీకు తెలీదు కాబట్టి నీ భర్త ఎవరినో ప్రేమిస్తున్నాడు అనుకున్నా, నువ్వు ఎవరో నీకు తెలీదు కాబట్టి నీ భార్య ఎవరి వెంటనో వెళ్తుంది అన్నాడు. ఒకవేళ నిజంగా నీ గురించి నీకు బాగుగా తెలిసినట్లయితే, నీ గురించి నీకు if you are confident about who you are, you you do not need anybody's assurance అండి. ఎవరో మనల్ని మెచ్చుకోవాలని, ఎవరో మనల్ని ప్రేమ, నేను చికాకు పడినా నా భర్త నన్ను ప్రేమిస్తాడు, నేను అలసిపోయినా నా భర్త నన్ను ప్రేమిస్తాడు, నేను అలసిపోయినా నా భార్య ప్రేమిస్తుంది అని ఇటువంటి సాలిడ్ గ్రౌండ్ చాలామందికి లేదు. That is why కుటుంబాలు మెల్లమెల్లగా విడిపోతున్నాయి. ఒకవేళ భౌతికంగా విడిపోవట్లేదేమో కానీ మానసికంగా, ఎమోషనల్గా డిటాచ్ అయిపోతున్నారు, విడిపోతూ ఉన్నారు భార్య భర్తలు. Why? Because of insecurities, because of this orphan spirit. అందుకనే మరలా చెప్తున్నాను, నో who you are. మీరు ఎవరో మీకు దేవుళ్ళు బాగుగా తెలిసినట్లయితే నిజంగా ఈ అనాథ ఆత్మని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మీరు తరిమివేయగలుగుతారు. రెండవది ఏంటిదంటే ఈ అనాథ ఆత్మ ఎదుగుదలని ఆలస్యంగా చేస్తుందంట. చూడండి, చిన్న బిడ్డలు ఒకవేళ బిడ్డలు ఏమైనా లోపాలతో పుడుతున్న పుట్టినట్లయితే ఆ బిడ్డలకి ఎలాగుంటుందంటే వారి డెవలప్మెంట్ మైల్ స్టోన్స్ స్లోగా ఉంటాయి. డాక్టర్స్ చెప్తారు కదా, ఈ మైల్ స్టోన్ దాటారా, దొర్లాడా, నిలబడ్డాడా, నడిచాడా, ఆహారం తింటున్నాడా, ఇవన్నీ ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్కి ఇలాగ చేస్తారు, ఎయిట్ మంత్స్కి ఇలాగ చేస్తారు, ట్వెల్వ్ మంత్స్కి ఇలాగ చేస్తారు అని మైల్ స్టోన్స్ ఉంటాయండి. ఒకవేళ అది ఆ టైంలో జరగకపోతే డాక్టర్ ఇచ్చే రిపోర్ట్ ఏంటిదంటే ఈ బిడ్డ స్లో డెవలప్మెంట్, ఆలస్యంగా ఎదుగుతున్నాడు, ఈయన డెవ డెవలప్మెంట్ బాగా స్లోగా ఉంది అని రిపోర్ట్ ఇచ్చేస్తారు. ఈరోజు అనాథ ఆత్మతోటి ఉన్న మనము ఎలా ఉంటుందంటే జీవితంలో దేవుడు ఉద్దేశం అది, దేవుడు అలాగ నడవమని చెప్పాడు, కానీ మన ఎదుగుదల, మనం ముందుకు వెళ్ళేది స్లో డౌన్ అయిపోతుందంట, ఉన్న చోటని ఇరుకుపోతామంట, స్టక్ అయిపోతామంట. Why? Because the spirit is controlling us. ఈ అనాథ ఆత్మ మనల్ని పరిపాలిస్తుంది కాబట్టి. ఎలాగ పరిపాలిస్తుంది? ఎప్పుడు మన ఆలోచనలే కరెక్ట్. నేను గత వారాల్లో చెప్పానండి, ఎవరు ఇంట్రోవర్ట్ అని అంటే ఎప్పుడు తన గురించి ఆలోచించే వ్యక్తిని ఇంట్రోవర్ట్ అంటారంట. తెలుగులో చక్కటి అర్థం ఇచ్చారు, కానీ ఇంగ్లీష్లో ఎంతో గర్వంగా చెప్పారు, I'm an introvert అండి, I don't speak to anybody అని అంటూ ఉంటారు. కానీ తెలుగులో చూసినప్పుడు నాకు నిజంగా ఒక కనువిప్పులాగా అనిపించింది. ఎప్పుడు తన గురించి ఆలోచించే వ్యక్తి, కానీ దానికి ఆపోజిట్ దేవుని వాక్యం చెప్తుంది ఏంటిది? నిన్ను నువ్వు ఉపేక్షించుకొని సిలువెత్తుకొని నడువు అని దేవుని వాక్యం చెప్తుంటే మనం అంటాము, నాకేం చేస్తారు, నన్ను చూస్తారా, నన్ను ప్రేమించారా, నన్ను గుర్తుపట్టారా, నాతో మాట్లాడారా, నన్ను పలకరించారా, నన్ను అదే చిరునవ్వుతోటి చూసారా, పలకరించారా అని ఈ మాటలు వస్తూ ఉంటాయి. ఎందుకు అని అంటే ఎప్పుడు చూసినా మన గురించి, why is it always about you? ఈరోజు మీతోటి అడుగు మిమ్మ మిమ్మల్ని అడుగుతున్నానండి, ఎప్పుడు మీ గురించే ఎందుకు అవ్వాలి? దేవుడు అన్నాడు, నేను పరిచర్య చేయడానికి వచ్చాను కానీ పరిచర్య చేపించుకోవడానికి రాలేదు అని చెప్పాడు యేసయ్య. ఈరోజు దేవుని బిడ్డలం అంటున్నాము, శిష్యులం అంటున్నాము, ఆయన దాసులం అంటున్నాము, కానీ మనం అంటాము నాకు రావాలి ఘనత, నాకు రావాలి అటెన్షన్, నాకు రావాలి స్పాట్ లైట్, లైమ్ లైట్, ఇవన్నీ నాకు కావాలి అని అంటూ ఉంటున్నాం. దేవుడు అంటున్నాడు, don't let it be all about you. ఈ ఆర్ఫన్ స్పిరిట్ అనేది ఎప్పుడు చూసినా నీ గురించి నువ్వే. అందుకనే ఈ జీవితంలో డెవలప్మెంట్ స్లోగా ఉందండి, అందుకని ముందుకు వెళ్ళలేకపోతున్నాం. వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, నేను ఇక్కడే ఎందుకు ఎందుకున్నానంటే మానసిక, గత వారాల్లో చెప్తున్నాను కదండి, ఈ మానసికంగా కరెక్ట్ ఉంటే జీవితంలో అన్నీ కూడా సాఫీగా వెళ్తాయి. ఇక్కడ దెబ్బ తీసింది అనుకోండి, జీవితంలో ఎక్కడికి ముందుకు వెళ్ళలేము, అది ఆధ్యాత్మిక జీవితంలో కూడా ముందుకు వెళ్ళలేము. ఇది దేవుడు మనకిచ్చాడు, ఆత్మ దేవుడు మనకిచ్చాడు. ఆ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది, కానీ మనసు మనం బ్రతికినంత కాలము మనము స్వాధీనపరచుకోకపోతే ఇంకా మన అంతం అంతే. ఈరోజు చాలామంది హాస్పిటల్స్లో ఏంటి కంప్లైంట్ అంటే మెంటలీ సిక్. ఈ మెంటలీ సిక్ కాబట్టి ఎంత ధనవంతుడు అయినా జీరో అవుతాడు, అవునా కాదండి? ఎంత కోట్లు సంపాదించినా ఆ వారసుడు మెంటలీ సిక్ అంటే జీరో.
Because this is not right, this is not right. ఈరోజు చాలామంది అదే రీతిగా ఇక్కడ సరిగ్గా లేదు కాబట్టి జీవితంలో కుప్పగూలిపోతున్నాడు. దేవుడు అన్నాడు, నేను ఉద్దేశించిన కార్యాలు నీ కోసం మేలైనవి, గొప్ప తలంపులు, కానీ నువ్వు ఈ అనాథ ఆత్మకి చాలా చోటు ఇచ్చేసావు. ఇప్పటికీ ఎప్పుడు చూసినా నీ ఇన్సెక్యూరిటీ, ఎప్పుడు చూసినా నీ గురించి ఆలోచిస్తున్నావు కాబట్టి ఎట్లా ముందుకు వెళ్ళాలో నువ్వు ముందుకు వెళ్ళలేకపోతున్నావు. Today many of us are not going ahead. Our development is slow, our growth is slow, our promotion is still stagnant. అక్కడ ఇరుక్కుపోయింది, స్టక్ అయిపోయింది. వై? ఎందుకంటే ఈ అనాథ ఆత్మ ఏలుతుంది, ఈ జెలసీ స్పిరిట్ ఏలుతుంది, ఇన్సెక్యూరిటీ స్పిరిట్ ఏలుతుంది, ఈ షైనెస్, నాకు సిగ్గండి, నాకు మాట్లాడటం రాదండి, అందరము ఏదో ఒకసారి అలాగ అనుకున్నామండి. కానీ దేవుడు we are more than conquerors అన్నాడు. దే క్రీస్తుని బట్టి మనం అత్యధిక విజయవంతులం అంట. నమ్మిన వారు బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? అత్యధిక విజయవంతులు మనలాగా నాకు సిగ్గండి, నాకు మాట్లాడటం రాదండి అంటారండి. దేవుడు అంటాడు, you are more than conquerors. ఇంతవరకు మీరు ఒకవేళ సిగ్గుతో, ఇన్సెక్యూరిటీతో, బలహీనతలతో బ్రతకారేమో, కానీ దేవుడు మీతో చెప్తున్న మాట ఇంకా సిగ్గు, ఇంకా ఇంట్రోవర్ట్, ఇంకా నాకు ఇన్సెక్యూరిటీ, ఈ మాటలు కాదు. నేను దేవుని బట్టి అత్యధిక విజయము సాధిస్తాను. ఆమేన్. నేను ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా నిలబడతాను, నేను ఎక్కడికి వెళ్ళినా నిశ్చయత, నేను ఎక్కడికి వెళ్ళినా కాన్ఫిడెంట్, ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా దేవుని బట్టి నేను పొందుకుంటాను అని ముందుకు వెళ్ళాలండి. That is why don't try to self medicate. చాలామంది సెల్ఫ్ మెడికేషన్స్ తీసుకుంటూ ఉంటారు. One of the most dangerous ఏంటిదంటే, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయనిది వారు వారి సొంతగా తీసుకొని అక్కర్లేని సమస్యలు తెచ్చుకుంటూ ఉన్నారండి. ఫార్మసీలో ఇచ్చారండి. ఆయనను అడిగాను తలనొప్పికి ఏంటి అంటే తలనొప్పికి ఇచ్చేస్తాడు, కడుపు నొప్పికి ఏంటంటే కడుపు నొప్పికి ఇచ్చేస్తాడు. ఇంకా డాక్టర్ అక్కడ మరలా దానికి వెయిటింగ్, మరలా దానికి డాక్టర్స్వి ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి మొత్తానికే వేసుకొని మరలా సర్జరీలు అంటూ లక్ష లక్షలు ధారపోస్తున్నారు. Don't try to self medicate. అదే రీతిగా ఆత్మ విషయంలో కూడా చాలామంది సెల్ఫ్ మెడికేట్ చేస్తున్నారు. వారం వస్తారు, ఈ వారము దేవుడు నాతో మాట్లాడితే ఆ పైన పైన నేను దులుపుకొని వెళ్ళి మరలా నాకు బాధ వస్తే మరలా దేవుని ఆలయంకి వస్తాను దులుపుకొని మరలా, అట్లా కాదండి. లోపల వేర్లు అంట, ఆ వేర్లు సరిచేయబడితే, ఆ వేర్లు సరిచేయబడితే మన జీవిత విధానమే మారిపోతుందండి. God wants to clean you inside out. Hallelujah. Do you want to be sorted out? నిజంగా మీ హృదయం అంతా కూడా క్లీన్ చేయబడాలి. వేర్లతో సహా దేవుడు నన్ను ఆ అనాథ ఆత్మ నుండి పెరికి పడివేయాలి, పడేసేయాలి అన్న ఆ ఆలోచన మీకు ఉండాలండి. You have to be desperate. అది నేను ఎంత చెప్పినా కాదు, అది దేవుడు ఎన్నిసార్లు హెచ్చరిస్తున్నా కాదు, మీకు ఉండాలి ఆలోచన. అవును, ఇంతకాలం నేను ఈ బంధ బంధకంలో ఉన్నాను, ఇంతకాలం ఈ అనాథ ఆత్మ అనే చెరసాలలో నేను బ్రతకను, but I want to be set free అనే ఆలోచన మీకు ఉన్నట్లయితే నిజంగా అత్యధిక విజయము దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. ఈ సెల్ఫ్ మెడికేషన్ కాక దేవుని అడగండి, దేవా నీ ఆత్మ ద్వారా నన్ను విడిపించు. చాలామంది అంటూ ఉంటారు, నేను ఏదైతే ఆలోచించద్దు అనుకుంటానో అది ఆలోచిస్తున్నానండి. నేను నా పిల్లల పైన కోపడద్దు కోపడద్దు అనుకున్నాను, అలాగనే కోపడుతున్నానండి. నేను నా భార్య పైన అరవద్దు అనుకున్నాను, తెలియకుండా అరిసేస్తున్నానండి. నేను ఏది చేయొద్దు అనుకుంటున్నాను అదే చేస్తున్నాను. That is why our development, our growth is slow. నమ్ముతున్నారండి? ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాం? దేవుడు అన్నాడు, ఇది మార్గము, ఇది సత్యం, దీని తగ్గట్టు జీవించు అని అంటే ఏది చేయాలనుకుంటున్నాను అది చేయలేకపోతున్నానయ్యా, ఏది చేయొద్దు అనుకుంటున్నాను అదే చేస్తున్నాను. అందుకనే ఇస్రాయేలీలు పదకొండు రోజుల్లో చేరవలసిన స్థలము కనాను దేశము నలభై సంవత్సరాలు తిరిగారంట. ఎందుకు? ఎందుకంటే దేవుడు ఇక్కడ మార్చాలని ఆశపడ్డాడు కాబట్టి, హృదయాన్ని మార్చాలని ఆశపడ్డాడు కాబట్టి అన్ని సంవత్సరాలు పట్టిందంట, నలభై సంవత్సరాలు. They could have gone in eleven days, but it took forty years. నలభై సంవత్సరాలు పట్టిందంట. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుడు ఆల్రెడీ సిద్ధపరిచాడండి వాగ్దాన భూమి. దేవుడు ఆల్రెడీ సిద్ధపరిచాడు ఆ వాగ్దానము చేసిన ఆ వ్యక్తిని, ఆ వివాహం చేసుకోవాల్సిన వ్యక్తిని, లేకపోతే ఒక భూమికో, లేకపోతే ఒక ప్రదేశముకో, లేకపోతే ఒక పొజిషన్కో దేవుడు మీకు వాగ్దానం చేశాడు. But why are we not reaching? ఎందుకంటే ఈ అనాథ ఆత్మ, లేకపోతే ఈ ఆలోచనలు, ఈ మనసులో ఉన్న ఈ ఆలోచనలు, లేకపోతే మనం జయించలేని వాటిని బట్టి ఉన్న చోటునే తిరుగుతా ఉన్నామంట. That is why our development is slow. Our development, our growth is slow. చాలామందికి బైపోలార్ డిజీజ్ అని ఉంటుంది. ఎంతమంది విన్నారండి బైపోలార్ గురించి? బైపోలార్ అంటే ఇప్పుడు బాగుంది బాగుంది అంటారు, మరలా కొన్ని నిమిషాల తర్వాత బాగాలేదంటారు. నన్ను ప్రేమిస్తున్నాడు అంటారు, తర్వాత ప్రేమించట్లేదు అంటారు. అంటే ఎట్ దాన్ని ఏమంటారంటే రెండు రెండు కోణలు కలిగిన వ్యక్తి అంట. ఏంటది? రెండు కోణలు కలిగిన వ్యక్తి అంట. There are two sides, two sides to that person. ఇప్పుడు బైపోలార్ అనేది చాలా పెద్ద బిజినెస్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ సరి చేసుకోలేదు దేవుని ఆత్మ బట్టి, పరిశుద్ధాత్మ శక్తిని బట్టి. అయితే డాక్టర్స్ బాగా దానిపైన డబ్బులు చేసుకుంటూ ఉన్నారండి. Because this has become such a trend. చాలామందికి బైపోలార్ రెండు కోణాలు, ఇప్పుడు చేయాలనుకుంటారు, వద్దంటారు. కొంతమంది గొడవల్లో చూడండి, భార్య భర్తల మధ్యలో గొడవలో చూడండి, నువ్వు నాకు వద్దు అని అంటారు, కానీ మనసులో ఏముంటుంది? నాకు నువ్వు కావాలని ఉంటుంది. నువ్వు నన్ను హత్తుకో అని ఉంటుంది మనసులో, నువ్వు నాకు దూరంగా ఉండు అంట. అంటే ఏంటిది? You yourself are confused. మీకు మీకే మీకు మీరే ఎంతో ఆందోళన.